Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. రీసెంట్గా trisha వార్తల్లో వ్యక్తిగా మారారు. ఆమె గురించి ఒక నటుడు కొన్ని రోజుల క్రితం, అలాగే ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు అవాకులు చవాకులు పేలారు. లేటెస్ట్గా అన్నా డిఎంకే పార్టీ నుంచి ఇటీవలే బహిష్కృతుడైనటువంటి AV Raju అనే అతను ఒక ఇంటర్వ్యూలో ఇంకొక రాజకీయ నాయకుడిని టార్గెట్గా చేసుకుని మాట్లాడుతూ అందులోకి అనవసరంగా trishaను మధ్యలోకి లాగి ఒక 25 లక్షల రూపాయలకి ఒక రిసార్ట్లో ఆమెను ఒక రాజకీయ నాయకుడు బుక్ చేసుకున్నారని చెప్పేసి నీచంగా మాట్లాడారు. అది ఈరోజు పెద్ద వివాదానికి, గొడవకి దారితీసింది. దానికి సంబంధించి మనతో మాట్లాడటానికి భరద్వాజ్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
అది పరిస్థితి. trisha ఎంతోమంది తారలు ఉండగా ఎందుకని trisha ఇటీవల కాలంలో వార్తల్లో వ్యక్తిగా మారుతున్నారు?
అయితే ఏడిఎంకే రాజు ఒక మాట అన్నాడు క్షమాపణ చెబుతూ, మీరు అన్నది కరెక్టే, క్షమాపణ చెప్పాడు ఆయన. క్షమాపణ చెబుతూ ఒక మాట అన్నాడు.
గొడవ అయిన తర్వాత ఇదంతా మళ్ళీ ఆయన మీద విమర్శల దాడి మొదలైన తర్వాత
ఇదంతా అవును, ఇవన్నీ అయిపోయిన తర్వాత క్షమాపణ చెబుతూ ఆయన ఒక అద్భుతమైన మాట అన్నాడు. అదేంటంటే, trisha లాంటి నటీమణులు అన్నాను నేను, trishaని స్ట్రైట్గా అడ్రస్ చేస్తూ కాదు, వక్రీకరించి నన్ను ఇరికించారు దీనిలో అన్నాడు. అంటే ఏమిటి ఆయన ఒరిజినల్ కాంటెక్స్ట్ ఏంటి? క్షమాపణలో కూడా ఆయన వ్యక్తం చేసిన భావం ఏమిటి? సినిమా నటీమణులు అనేది
అంటే సినిమా నటీమణులు అందరినీ ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, ఇప్పుడు trisha కాదు, అంటే trisha లాంటి చాలామంది అలా చేస్తున్నారని చెప్పడం ఆయన
అందరినీ కాదు, trisha కాదు, అసలు టోటల్గా సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి నటీమణులు అందరూ ఏదో ఒక ధర ఉంది, ఒక ట్యాగ్ ఉంది అన్న టోన్లో మాట్లాడాడు ఆయన. ఇదే ధోరణి, అంటే టేక్ it గ్రాంటెడ్గా మాట్లాడేయటం, ఎవరిని పడితే వారిని ఎలా పడితే అలా మాట్లాడేయటం అనేది కామన్గా మారిపోయినటువంటి సందర్భం. అంటే ఎందుకు సినిమాల్లోకి నాటకాల్లోకి ఆడపిల్లల్ని పంపించేవాళ్ళు కాదు గతంలో అంటే, ఇలా టేక్ it గ్రాంటెడ్గా మాట్లాడేస్తారని చులకనగా చూస్తారు.
ఇలాంటి దాడు చులకనగా మాట్లాడతారు.
చులకనగా చూసి వరుసగా 3 సినిమాల్లో చేసిందంటే ఆ డైరెక్టర్కి అమ్మాయికి ఏదో ఉంది, ఈ ఏదో ఉంది వాళ్ళిద్దరి మధ్య, ఒక హీరోతో రిపీటెడ్గా సినిమాలు చేస్తే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని మాట్లాడుకోవటం అనేది చాలా కామన్ వ్యవహారం కింద మారిపోయిన సందర్భం. మనం ఒకవేళ ఉండొచ్చు, లేకపోవచ్చు, ప్రపంచానికి సంబంధం లేని వ్యవహారం కదా అది, వాళ్ళ పర్సనల్ గొడవ అది.
అవును, అది వాళ్ళ సొంత వ్యవహారం కదా. అవును,
వాళ్ళు నటులుగా మన ముందుకు వచ్చారు, నటీమణిగా ఆవిడ ముందుకు వచ్చింది. trisha కావచ్చు, ఎవరైనా కావచ్చు. సావిత్రి మీద కూడా ఇలాంటి పుకార్లు విన్నాను నేను.
కాబట్టి ఇది ఒక కల్చర్లోనే ప్రాబ్లం ఉంది. ఇది ఎంత దుర్మార్గంగా ఉందంటే ఒక టీవీ ఛానల్ యాంకరు ఒక నటుడిని, అంటే పొలిటికల్ నటుడిని ఇంటర్వ్యూ చేస్తూ మీ సినిమా పరిశ్రమలో అని మాట్లాడి మీ సినిమా పరిశ్రమలో ఉండరా అని మధ్యలో ఒక పదం వాడాడు.
ఓకే.
మీ సినిమా పరిశ్రమలో డాష్ ఉండరా అని అడిగితే ఆయన కంగారు పడ్డాడు. ఆ రాజకీయ నటుడు కూడా చాలా అరాచకుడు.
ఓకే.
టేక్ it గ్రాంటెడ్గా ఆయన ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఏ మాట పడితే ఆ మాట అనేయగల సమర్థుడే.
ఓకే.
అటువంటి మనిషి కూడా కంగారు పడ్డాడు, ఇదేంటి ఇంత పదం వాడేసాడు ఇతను అని. ఇది ఎక్కడి నుంచి పుట్టింది ఆ పదం? అతనికి అంత అలవోకగా ఎలా అనేయగలిగాడంటే అతని బ్రెయిన్లో మేట వేసుకుపోయింది. అది
అదే ఆ అభిప్రాయం నాటుకుపోయింది.
మేట వేసుకుపోయిన భావజాలంలో నుంచి అలాంటి పదాలు అలవోకగా వచ్చేస్తాయి. అట్లా అలవోకగా మాట్లాడాడు ఇతను కూడా, ఈ ఏడిఎంకే రాజు కూడా. ఈ అలవోకగా మాట్లాడే సందర్భం అంటే వీళ్ళు జనరల్గా ఎక్కడైనా పార్టీల్లో ఉన్నప్పుడు, పర్సనల్ గ్యాదరింగ్లో ఉన్నప్పుడు మాట్లాడితే ఓకే మాట్లాడతారు.
అవును,
అక్కడ మాట్లాడే మాటలు నెమ్మదిగా బయటకు వస్తున్నాయి. అంటే మాట్లాడేటప్పుడు కొంత పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కొంచెం మనం కల్చర్, మనం ఏమిటి సంయమనం కూడా సభ్యతే, సంయమనం కాదు, అంటే కొంచెం కల్చర్ నెరిగి వ్యవహరించాలి అనేటువంటి ప్రాథమికమైన అంశం కూడా పట్టించుకోవట్లే.
సంయమనంతో మాట్లాడాలి, సభ్యతతో మాట్లాడాలి, సభ్యతతోటి.
పైగా ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ కూడా దూకుడుగా మాట్లాడటం అనేది ఒక అడ్వాంటేజ్గా భావిస్తున్నారు. ఈ మధ్య చాలా తరచుగా అంటే వాడు వీడు అని వాడటం అనేది క్వైట్ కామన్ అయిపోయింది.
అవును,
గతంలో అంటే ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ల క్రితం కూడా ఇలా ఈ కల్చర్ లేదు. ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబుని ఎప్పుడు వాడు వీడు అనలా, ఏ రాజకీయ నాయకుడు అనలేదు.
అదే అంటే ఆ సభ్యత అనేది పాటిస్తూ ఉండేవాళ్ళు, ఆ గౌరవం పాటించేవాళ్ళు.
పాటించేవాళ్ళు అంటే గౌరవం పాటించేవాళ్ళు. అంటే నువ్వు ఉరే అంటే అతనికి ఉరే అని అనమని చెప్పినట్టే కదా. నువ్వు అవతల వాళ్ళ తలుపు తోసుకుంటూ వెళ్ళావంటే నీ తలుపు తోయటానికి వాడికి రైట్ ఇచ్చినట్టే.
అవును.
దీన్ని గుర్తించకపోతే ఎలాగా? సినిమా నటీమణులు ఫస్ట్ టైము ఆయన అన్నది యాక్చువల్గా trishaను టార్గెట్ చేసే అన్నాడు.
అవును, ఆమెనే టార్గెట్ చేస్తున్నారు. అవును,
చేసి అన్న తర్వాత దాని మీద విమర్శలు మొదలైన తర్వాత అతను క్షమాపణ చెప్పుకోవాలి అనుకున్నాడు. అది కూడా ఎవరో చెప్పారు అతనికి, సారీ చెప్పేయని. సారీ చెప్పేయమనగానే వెంటనే కూర్చుని లేదు నేను trishaని మాత్రమే కాదు అన్న టోన్లో మాట్లాడాడు.
నేను trisha అనలేదు, trisha లాంటి
trisha లాంటి అని అంటూ
నేను ఆమెను స్పెసిఫిక్గా ఆమెని మెన్షన్ చేయలేదు అన్నట్టు
మెన్షన్ చేయలేదు అని టోటల్ ఇండస్ట్రీలోనే ఈ కల్చర్ ఉందన్నట్టు మాట్లాడేశాడు ఆయన.
మాట్లాడాడు. అది ఇంకా దారుణం కదా.
మొత్తానికి చుట్టాడు ఆయన. ఇది ప్రమాదకరమైనటువంటి ధోరణి. ఇది మేట వేసుకుని పోయినటువంటి. ఇప్పుడు నిన్నో మొన్నో ఒక మాట విన్నాం మనం, ఏది మరాఠీ నటి మన లెజెండ్లో బాలకృష్ణ గారితో పాటు నటించినటువంటి తను ఒక మాట అంది, రాధికా ఆప్టే ఒక మాట అంది.
అవును, రాధికా ఆప్టే.
అదేంటంటే తెలుగు సినిమా రంగంలో కొంచెం పురుషాధిక్యత ఎక్కువ, వాళ్ళ కథల్లో కూడా అది ఎక్కువ డామినేట్ చేస్తుంది, అందువలన ఆ సినిమాలో నటించేటప్పుడు కొంచెం స్పెషల్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఈ పద్ధతిలో ఏదో మాట్లాడింది ఆవిడ. ఈ పురుషాధిక్యత సినిమాల్లో ఉంది అని ఆవిడ మాట్లాడిన మాటలు ఇప్పుడు ఇలాంటి వ్యవహారాలు చూసినప్పుడు చాలా స్పష్టం అనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే,
ఎందుకు హీరోల గురించి ఎందుకు మాట్లాడరు అట్లా? హీరోల గురించి ఇప్పుడు ఆడవాళ్ళని విలువలు నిలబెట్టడానికి వాళ్ళని ఒక సింబల్గా మార్చేసి ఈ సింబల్ని కలుషితం చేస్తే, అంటే మనం తిట్టేటప్పుడు కూడా అవతల వాళ్ళ మదర్ గురించో వైఫ్ గురించో మాట్లాడేస్తే తిట్టినట్టుగా తృప్తి కలుగుతుంది వాళ్ళకి, వాడిని హర్ట్ చేసామనేటువంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. ఈ పద్ధతిలో మీరు వెళ్ళిపోయి అవతల వాళ్ళ శీలాల గురించి మాట్లాడేస్తే ఎలాగే? అవతల వాళ్ళ శీలం గురించి మాట్లాడేటప్పుడు నీ శీలం ఏమిటి అనేది కూడా చర్చకు వస్తుంది కదా మార్కెట్లోకి.
ఖచ్చితంగా అంతే కదా. అవును,
అది మాత్రమే కాకుండా అసలు శీలము ఈ వ్యవహారం కాదండి, ఈ ఎఫ్ఐఆర్ అనేది లేకపోతే ఇద్దరు కలిసి ఉండటం అనేది ఇష్టపూర్వకంగా ఉంటే తప్పు కాదు అని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు చెప్పింది క్లియర్గా.
చాలా స్పష్టంగా. అవును అవును,
అంటే ఇద్దరు ఇండివిజువల్స్ వాళ్ళిద్దరికీ విడివిడిగా వివాహాలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా గనక ఒక గదిలో ఉంటే దాన్ని తప్పు అని చెప్పడానికి ఎవరికీ హక్కు లేదు అని చెప్పింది. అసలు ప్రపంచానికి సంబంధం లేని వ్యవహారం కదా. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకవేళ ఆవిడ ఎవరికైనా సరే సినిమా ఇండస్ట్రీలో ఆ కల్చర్ ఉంటే వాళ్ళని అలా లాక్కెడుతున్నటువంటి వాళ్ళని తిట్టాలి తప్ప వాళ్ళని ఎట్లా తిడతారు వీళ్ళు?
అంతే కదా.
దాన్ని ప్రమోట్ చేస్తున్నవాడు ఎవడు? ఎక్కడి నుంచి వస్తుంది అది ఆ భావజాలం?
దాన్ని కదా క్వశ్చన్ చేయాల్సింది. నువ్వు ఒక బాధ్యత కలిగిన పొలిటీషియన్ అయి ఉండి అది మానేసి నువ్వు నోటికొచ్చినట్టల్లా ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా బ్లేమ్ చేసేసి వాళ్ళ పర్సనల్ ఏరియాల్లోకి వెళ్ళిపోయి నటులుగా వాళ్ళ నటన గురించి మాత్రమే మాట్లాడే హక్కు నీకుంది. మిగిలిన విషయాల గురించి మాట్లాడే రైట్ లేదు, ఎవరికీ లేదు.
అది ఒక క్యారెక్టర్ అసాసినేషన్ కింద వస్తుంది కదా అది.
నిస్సందేహంగా అది క్యారెక్టర్ అసాసినేషనే.
అవును.
అసలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఎవరికైనా?
ఏముంది,
దేనికి సంబంధించి అయినా వాళ్ళతో వెళ్తోంది వీళ్ళతో వెళ్తోంది అని ఎందుకు ఎలా మాట్లాడతారు వీళ్ళు?
పబ్లిక్ ఎలా మాట్లాడతారు మీరు?
పబ్లిక్గా కాదు, అసలు ఎక్కడ మాట్లాడటానికి ఎవరికి పర్సనల్ స్పేస్లోకి వెళ్ళి గేమ్స్ ఆడే హక్కు ఎవరికీ లేదు ఈ ప్రపంచంలో, ఎవరి గురించి అయినా సరే.
అవును,
ఇప్పుడు కొన్ని ఎల్లో మ్యాగజైన్స్ ఉండేవి గతంలో, వాళ్ళు కొంతమంది గురించి రాసేవాళ్ళు, వీళ్ళకి వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది అనే పద్ధతిలో రాసేవాళ్ళు.
అదే.
అది చదివేవాళ్ళు, అది చదివేటానికి అలవాటు పడిన వాళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు. అంటే ఇలాంటి మాటలు వినే సర్కిల్ ఒకటి ఉంటుంది. వాళ్ళని అడ్రస్ చేస్తూ ఇలాంటి మాటలు ప్రచారంలో పెడతారు. ఇప్పుడు ఎందుకు అది అంత వైరల్ అయింది అతను ఆ మాట అనగానే?
అవును,
అది వినటానికి ఉత్సాహపడే వాళ్ళ సంఖ్య అపరిమితంగా ఉంది సమాజంలో అనటానికి నిదర్శనం ఆ వైరల్ అవటం అనేది.
ఉంది కాబట్టి అదే అదే. అవును. పైగా ఏంటంటే trisha 3 నెలల క్రితమే మన్సూర్ అలీ ఖాన్ మనం చూసాం.
అవును,
నవంబర్లో అతను లియో సినిమా గురించి మాట్లాడుతూ అందులో నాకు అవకాశం వస్తుంది అనుకున్నాను, ఆమెని రేప్ చేసే అవకాశం వస్తుంది అనుకున్నాను, నాకు ఇవ్వలేదు లోకేష్ కనకరాజు అని చెప్పేసి అట్లా మాట్లాడటం.
లియో సినిమా రేప్ చేసే అవకాశం. అవును,
అంటే ఇట్లా స్త్రీల పట్ల వాళ్ళు మాట్లాడే మాటలు
రిపీటెడ్గా trisha
అదే.
అయ్యేసరికి ఇది కొంచెం రకరకాలుగా ఫోకస్లోకి వచ్చింది. ఆ రోజున ఎలాగైతే trisha వైపు నటీనటులు అందరూ నిలబడ్డారో మళ్ళీ ఇప్పుడు కూడా నిలబడ్డారు, సీరియస్గా ఫైట్ చేస్తున్నారు. విశాల్ లాంటి వాడు కొంచెం ఒక అడుగు ముందుకు వేసి దీని మీద బహిరంగ కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది అని మాట్లాడేదాకా వెళ్ళాడు. ఇదంతా జరుగుతోంది. కానీ వీళ్ళందరూ కలిసి ఇంకెవరినో అదే మాట అనరు అని గ్యారంటీ లేదు.
కానీ దీన్ని అడ్డుకట్ట వేయటానికి ఏదైనా మార్గాలు ఉన్నాయి అసలు?
కల్చరల్గా ఓ డిబేట్ జరగాల్సిన అవసరం ఉందండి. అంటే వ్యక్తుల వాళ్ళ ప్రైవసీలోకి, వాళ్ళ ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళి కామెంట్ చేసే హక్కు ఎవరికీ లేదు. అది ఏదైనా కానీ. ఇప్పుడు విడాకులు తీసుకుంటారు, తీసుకోబోతున్నారు అని మాట్లాడే హక్కు ఎవరికీ లేదు ఎక్కడా కూడా. అంటే వాళ్ళ వ్యక్తిగత వాళ్ళు ఏమైనా చేసుకుంటారు, వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నారో ఆ ప్రొఫెషన్కి సంబంధించి వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే అక్కడ వరకే మీరు మాట్లాడాలి.
వ్యక్తిగత జీవితంలో వార్తే అంటే కన్ఫర్మ్ అయితే మీరు వార్త ఇవ్వండి.
అంటే వార్తగా ఇవ్వచ్చు మీరు దాన్ని ఒక వార్త కావాలంటే ఇవ్వచ్చు అంతే. అదే.
అలా కాకుండా ఎలా తయారైందంటే ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సెలబ్రిటీస్ అనుకోండి, వాళ్ళిద్దరికీ సోషల్ మీడియాలో రకరకాల ప్లాట్ఫామ్స్ మీద అకౌంట్స్ ఉంటాయి. ఏదో ఒక అకౌంట్లో వాళ్ళు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి ప్రొఫైల్ పిక్ తీసేసి సింగిల్ ప్రొఫైల్ పిక్ పెట్టారనుకోండి, దాని ఆధారంగా వాళ్ళిద్దరూ విడిపోయే సంవత్సరాలు అయిపోయింది, అతను ఆ అమ్మాయితో తిరుగుతున్నాడు, ఈవిడ ఇంకోటితో తిరుగుతుందని కథలు రాసే రైట్ ఎవరికి ఇవ్వలేదు కదా వాళ్ళు.
అంతే.
ఇది ప్రమాదం. ఇది ఆల్రెడీ ఉంది, మొదటి నుంచి ఉంది, ఈ రోజున కొత్తగా వచ్చింది కాదు. ఫ్రమ్ the beginning రకరకాల వ్యక్తులు రకరకాలుగా దీనివలన హర్ట్ అయ్యారు, ఇబ్బంది పడ్డారు, సఫర్ అయ్యారు.
సఫర్ అవుతున్నారు. అవును,
ఇది జరిగేది.
వాళ్ళ వ్యక్తిగత జీవితాలు దీనివల్ల ఇబ్బందులు పడ్డ దృష్టాంతాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ అంటే రాజకీయ నాయకులు కొంచెం సంయమనం పాటించేవాళ్ళు, కొంచెం పద్ధతిగా మాట్లాడే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు అక్కడ కూడా అంటే ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మాటలు కూడా ఎక్కడో ఒక ఎల్లో జర్నలిజం అని అన్నాం మనం. కొన్ని మ్యాగజైన్స్ పరిమితంగా ఇలాంటి వార్తలు రాసేవి,
అవును, అవి వాటికి పరిమితం అయ్యాయి.
పరిమితం అయ్యేవి.
వాటి కోసమే వాటిని చూసేవాడు జనం కూడా, ఆ టేస్ట్ ఉన్నవాళ్ళు.
ఆ టేస్ట్ ఉన్న వాళ్ళు అది కొనుక్కునేవాళ్ళు. కొనుక్కుని ఈ వారం ఎవరి గురించి రాశాడు గాసిప్ గాసిప్ అనే చెప్పేవాళ్ళు ఓపెన్గా.
గాసిప్ అదే.
అదొక కల్చర్. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా వ్యాపించేసింది అది పాలిటిక్స్లో,
ఇప్పుడు ఏమైపోయింది, మెయిన్ స్ట్రీమ్లోకి అది వచ్చేసింది.
మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేసింది.
అది ఎంతమంది మీరు అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ వేరే ఉండేది, main stream journalism, yellow journalism సపరేట్గా ఉండేవి. ఇప్పుడు అసలు కలిసిపోయినాయి మొత్తం.
ఒక ప్రముఖ పత్రిక అంటే ఉదయంకి స్కూల్ ఆఫ్ జర్నలిజం విడిగా పెట్టినప్పుడు ఆ బోర్డు రాశారు. దానికి దానికోసం కేటాయించిన కార్యాలయానికి బయట బోర్డు పెట్టారు, స్కూల్ ఆఫ్ జర్నలిజం అని, ఉదయం స్కూల్ ఆఫ్ జర్నలిజం అని. దానికి ఎల్లో కలర్ వేశారు అనుకోకుండా. ఏబీకే గారు చూసి, బాబా ముందు ఆ కలర్ మార్చండి, ఎల్లో కలర్ ఎటువంటి దానికి అన్నాడు ఆయన. అంత కీన్గా ఉండేది ప్రపంచం.
అదే అదే.
ఇప్పుడు అంటే అతను పొలిటీషియన్ మాట్లాడటం, నిజానికి అతను బహిష్కృతుడు అంటున్నారు, కానీ ఈ వివాదం మొదలైన తర్వాతే బయటకు పంపించినట్టున్నారు, ఈ గొడవ పార్టీకి చుట్టుకుంటుందేమో అనే ఉద్దేశంతో.
కొన్ని చోట్లేమో 17వ తేదీనే అతన్ని, అంటే పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడుతున్న ఉద్దేశంతో అతన్ని ఆరోపణల మీద అతన్ని తీసేశారు, బహిష్కృతుడు.
పార్టీ వ్యతిరేక కాదు అసలు, ప్రజా వ్యతిరేకి అతను.
ఓకే.
ప్రజా వ్యతిరేకి. ఎప్పుడైతే వ్యక్తుల పర్సనల్ జీవితాల్లో పర్సనల్ స్పేస్లోకి వచ్చి మాట్లాడుతున్నాడో అప్పుడు ఖచ్చితంగా అతనిలో ఒక రకమైనటువంటి బుల్డోజింగ్ స్వభావం ఉంది అనేది అర్థమవుతుంది. అలాంటి వాళ్ళు ప్రజా జీవితానికి అసలు పనికిరారు. అందుకని బ్యాన్ చేయాలండి. ఆ రాజు
అట్లాగే చట్టపరంగా వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకొని కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉంది చట్ట ప్రకారం. వాళ్ళు కోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు, ఆవిడ అప్రోచ్ అవ్వచ్చు. అంటే కేవలం డిఫేమేషన్ మాత్రమే కాదు, డిఫేమేషన్తో పాటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి చట్టంలో అవకాశం ఉంది. అది సీరియస్గా ఇంప్లిమెంట్ చేయాలి, దానికి మద్దతుగా నిలబడాలి అందరూ.
ఇంప్లిమెంట్
అక్కడ ప్రైవేట్ కేసులు కూడా వేయచ్చు. ఇప్పుడు ఎవరైతే ఖండిస్తున్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఇంప్లీడ్ అయిపోతే దానిలో ఒక మెయిన్ కేసు వేసి అప్పుడు దానికి బలం పెరుగుతుంది, అతను తీసుకొచ్చి లోపల కూర్చోబెడతారు
ఫర్దర్గా కూడా ఇలా మాట్లాడడానికి సభ్యత లేకుండా మాట్లాడే వాళ్ళకి కొంచెం ఒక ఇది కూడా చెప్పినట్లు అవుతుంది, ఒక హెచ్చరికలాగా.
ఉంటుంది. అంటే ఈ రకమైన కల్చరు సమాజంలో ఉంది, మహిళల పట్ల వివక్ష ఉంది, లేదు అని ఎవరైనా మాట్లాడితే ఇవే ఉదాహరణలు. ఇలాంటివి బయట సమాజంలోనూ ఉంది, సినిమా రంగంలో అంతకంటే ఎక్కువే ఉంది. సినిమా రంగంలో మేల్ డామినేషన్ అనేది చాలా ఎక్కువ, హీరో వర్షిప్
అన్ని రంగాల్లో ఉందండి, అన్ని రంగాల్లో ఉన్నట్టే సినిమా రంగంలో కూడా ఉంది.
అన్ని రంగాల్లోనూ. సినిమా రంగంలో హీరో వర్షిప్ ఉంది బలంగా.
అవును,
హీరో ఓరియంటెడ్ సినిమాలే తప్ప మన కమర్షియల్ సినిమాలన్నీ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఎప్పుడో వస్తాయి. కానీ అందులో కూడా ఫైనల్గా వాళ్ళు చెప్పే జడ్జిమెంటు అది పురుషానుకూల జడ్జిమెంటే అవుతుంది. ఇలాంటి మహిళా చిత్రాలు కూడా అనేకం చూసున్నాం మనం. అంతిమంగా ఎక్కడో చోట తీసుకెళ్ళి అక్కడ
మళ్ళీ అక్కడ
ఒక పురుషుడి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టడమే జరుగుతుంది. ఏ పెళ్ళిలోనో లేకపోతే మరొక చోట
ఎక్కడో చోట దానికి సంబంధించినటువంటి ఛాయలు కనిపిస్తాయి.
తీసుకెళ్ళి సరెండర్ చేస్తారు క్యారెక్టర్ని. ఆ సరెండర్ దాసనారాయణరావు గారు తీసినా అలాగే తీశారు, క్రాంతికుమార్ తీసినా అలాగే తీశాడు. స్వాతి లాంటి సినిమా ఆయన చేసినప్పటికీ చివరిలో మళ్ళీ తీసుకెళ్ళి అక్కడే సాంప్రదాయంలోనే కూర్చోబెడతాడు. సాంప్రదాయము ఆ హద్దులు దాటి ముందుకు వెళ్ళినటువంటి డైరెక్టర్లు చాలా తక్కువ. ఈవెన్ బాలచందర్ కూడా వెళ్ళలేదు. బాలచందరు, భారతీరాజా వీళ్ళందరూ ఆ ప్రయత్నం చేసినప్పటికీ ఆ బార్డర్లో ఆగిన వాళ్ళే అందరూ. అందుకని సినిమా పరిశ్రమలో మేల్ డామినేషను, ఆ రకమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ ఉన్నాయి, రాజకీయ రంగంలోనూ ఉన్నాయి, ఎక్కడైనా ఉంటాయి అనటానికి ఇలాంటి కామెంట్స్ అప్పుడప్పుడు మనకు గుర్తు చేస్తూ ఉంటాయి.
కాబట్టి వీటి మీద
వీటి మీద గట్టిగా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో సినిమా సమాజం బాధ్యత, అది సమాజంలో ఉండబట్టే వీటన్నిటిలోనూ రిఫ్లెక్ట్ అవుతోంది.
సమాజం మీద కూడా ఉంది, సమాజం మీద ఉంది. అదే
అందుకని ఇదేదో సినిమా వాళ్ళకు సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదు, సమాజంలో మార్పు కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క ఆర్గనైజేషను ఇప్పుడు trisha మీద అతను చేసినటువంటి కామెంట్స్ని పట్టించుకుని సీరియస్గా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేయాలి.
అతను శిక్ష పడేదాకా ఫైట్ చేయాలి.
దాన్ని ఫాలో అప్ చేయాలి.
అదే
ఏదో ఒక రోజు మూమెంట్ లాగా అని కాకుండా అంతిమంగా అతన్ని ఏం చేస్తారు అనేదాకా తీసుకెళ్ళగలిగితే ఒక ప్రయోజనం కలుగుతుంది, ఒక ఇండికేషన్ వెళ్తుంది బలంగా.
ఈరోజు trisha బాధితురాలయ్యారు, రేపు ఇంకొకటి బాధితులు కావచ్చు.
అవును, వదిలేస్తే అంటే ఇది కేవలం సినిమా వాళ్ళకి సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదు, సమాజానికి సంబంధించిన వ్యవహారం.
దీన్ని ఇలాగే వదిలేస్తే కాదు.
సమాజంలో అన్ని రంగాల్లో పనిచేస్తున్న ప్రజా సంఘాలు పట్టించుకొని పనిచేయాల్సినటువంటి అంశం ఇది.
Sir, okay sir, thank you, thank you so much sir.
Thank you.